ఒకరోజు రాత్రి గ్రామమంతా నిద్రలో మునిగిపోయింది. కాని ఒకరే మాత్రం ఇంకా మేల్కొనున్నాడు. రైతు రాము. అతను చాలా దయగల, ధైర్యవంతుడైన మనిషి. తన పొలాలను చూడడానికి లాంతరు పట్టుకుని బయటికి వెళ్ళాడు. చంద్రుడు వెలుగులో పొలాలు బంగారు రంగులో మెరిసిపోతున్నాయి. గాలి మెల్లగా వీచుతోంది. రాము ప్రశాంతంగా నడుస్తూ ఉండగా పొదల వెనుక నుండి అకస్మాత్తుగా ఒక పెద్ద శబ్దం వినిపించింది. బూ! రాము ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు. తెల్లని బెడ్షీటు కప్పుకున్న ఒక దెయ్యమక్కడ నిలబడి ఉంది. కాని రాము భయపడలేదు. అతను చిరునవ్వుతో, అయ్యో, నీకేమైనా చలివేసిందా? బెడ్షీట్ కప్పుకున్నావే అని అన్నాడు. దెయ్యం ఆశ్చర్యపోయింది. నువ్వు భయపడలేదా? రాము నవ్వుతూ, నువ్వు గుమ్మడికాయ కూడా ఎత్తలేవు, నేనెందుకు భయపడాలి అన్నాడు. దెయ్యం సిగ్గుపడి ఇంకా పెద్ద పెద్ద ముఖముపుఖాలు పెట్టి భయపెట్టే ప్రయత్నం చేసింది. చేతులు ఊపింది. బూ! ఆహ్! అని అరిచింది. కాని రాము మాత్రం నవ్వుతూనే ఉన్నాడు. కొద్దిసేపటికి దెయ్యం కూడా నవ్వడం మొదలుపెట్టింది. ఇద్దరూ నవ్వుకుంటూ పొలాల దగ్గర రాయిమీద కూర్చొని మాట్లాడుకున్నారు. రాము తన కష్టాలను, గ్రామం గురించి చెప్పాడు. దెయ్యం కూడా తన ఒంటరితనం గురించి చెప్పింది. అలా వారు స్నేహితులయ్యారు. ఆ రాత్రి తరువాత దెయ్యం ఇక ఎవ్వరినీ భయపెట్టలేదు. రాత్రిళ్ళు పొలాల దగ్గర తిరుగుతూ రాముని పంటలను కాపాడేదేది. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఇప్పుడు రాత్రిళ్ళు ఎలాంటి శబ్దమూ లేదు అని అన్నారు. ఇలా రాము తన దయ, ధైర్యంతో ఒక దెయ్యాన్ని కూడా మిత్రంగా మార్చాడు. మోరల్: దయగా, ధైర్యంగా ఉంటే దెయ్యం కూడా మన మిత్రమవుతుంది. When you are kind and brave, even fear becomes your friend.